Hi viewers, I'm your Dr. Kola Kiran. ఈరోజు సెషన్లో మనము మరి <clears throat> పిల్లలు మరి జూన్లో బడికి వెళ్ళేటప్పుడు పడే ఇబ్బందులు, పరిస్థితుల గురించి మాట్లాడదాం. మనం చూస్తూ ఉంటాం చాలాసార్లు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకెళ్ళి ఆటోలో కూర్చోబెట్టి పెడితే ఆటోల నుంచి వాడు ఇంట్లోకి పరిగెత్తుతూ ఉంటాడు. నేను అనుకుంటా మరి ఇది కామన్గా మనం పిల్లల్ని స్కూల్కి అలవాటు చేసే క్రమంలో ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా ఫేస్ చేసి ఉంటారు. ఎందుకు ఇట్లా ఎందుకు జరుగుతుందంటే, మరి అమ్మ దగ్గర ఇంట్లో చాలా హాయిగా ఆడుకుంటూ ఎటంటే అటు తిరిగే పిల్లవాడిని తీసుకుపోయి మనం బడిలో వేస్తున్నాం. బడిలో వేసిన తర్వాత అటు స్కూల్లో టీచర్ కూర్చుండబెట్టేసి ఫోల్డ్ your hands అని, చేతులు కట్టుకోమని, సిట్ రైట్ అని చెప్పేసి కదలనీయకుండా కూర్చుంటే మరి ఇంట్లో ఫ్రీగా తిరిగిన విద్యార్థి ఇబ్బంది పడతాడు కదా. కాబట్టి వాడు బడికి వెళ్ళాలంటే భయపడుతున్నాడు. ఒకటి గమనించాలి, కొద్దిగా సమయం పడుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులకు చెప్పాలి ఏంటంటే పిల్లలతో కొద్దిగా స్టార్టింగ్ ఫ్రెండ్లీగా ఉంటూ మరి ఆడిపించినట్టయితే వెళ్తారు. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే మరి తల్లిదండ్రులు మరి మా పిల్లడు బడికి వెళ్తలేడా అని చెప్పి మళ్ళీ టెన్షన్ పడుతుంటారు. అందరు విద్యార్థులు ఒకే విధంగా ఉండరు కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఇంకో ఇబ్బంది ఏముంటుందంటే పక్కింట్లో పిల్లడి గిట్ట వాడు ముందే వెళ్ళిపోతా రెగ్యులర్గా పోతుంటే మనం ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి గమనించాలి, ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క రకంగా ఉంటాడు, స్వభావం వేరే ఉంటుంది, ఆలోచన వేరే ఉంటుంది. వారికి ఆ ప్రాంతం నచ్చితే లేదా ఆ బడి నచ్చితే ఇమీడియట్గా రెండో రోజు నేను వెళ్తా అంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. మరి ఈ బడి స్టార్ట్ అయినాక ఏదైతే లొల్లి ఉంటుందో ఇంటికాడ, నేను ఓనని ఆ పిల్లగాడు ఏడ్చుడు, నువ్వు మీరు బొమ్మని అని ఇబ్బంది పెట్టుడు, అది చాలాసార్లు జరుగుతుంటుంది. కాబట్టి పిల్లల్ని సముదాయించి దగ్గర తీసుకొని అనుయించి, అదేవిధంగా ఉపాధ్యాయుల్ని కూడా అక్కడ సముదాయించమని చెప్పి తీసుకెళ్ళి వదిలినట్టయితే బడికి వెళ్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి మెల్లి మెల్లిగా అలవాటు చేయాలి బడికి పిల్లల్ని. సో మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీ పిల్లల్ని బడికి పంపించే ప్రయత్నం చేయండి. మీ Dr. Kola signing off. మళ్ళీ కలుద్దాం.